ఓం శ్రీ మాత్రే నమః. సీతా సమేత శ్రీరామ పాదసేవా దురంధరాయ నమః. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. వినాయకుడికి ఏకదంతాయ అనే పేరు ఎందుకు వచ్చింది, ఆయనకి ఏకదంతం ఎందుకు ఉంటుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. వినాయకునికి విరిగిన దంత రహస్యం ఏమిటి అనేది ఈరోజు తెలుసుకుందాం. కార్యవీర్యార్జుని సంహరించిన అనంతరం పరశురాముడు పార్వతీ దర్శనార్థం కైలాసం వచ్చారు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో ఆది దంపతులను దర్శించడం వీలుపడదని గణాధిపతి నిరోధించారు. వారిరువురి మధ్య జరిగిన యుద్ధంలో వినాయకుని దంతం భగ్నమైంది. ఆ రోజు నుండి ఏకదంతుడు అనే నామం స్థిరపడింది అని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. మూషికాసురు సంహార సమయంలో తన దంతాన్నే ఆయుధంగా ఉపయోగించారని, ఏకదంతునిగా మిగిలారని దేవీ భారతంలో ఉంది. ఏకదంతం ద్వంద్వాతీత స్థితిని తెలుపుతుందని వేదాంతుల భావన. ద్వాపరయుగం నాటికి విఘ్నేశ్వరుని ఆరాధన స్థిరపడింది. పూర్వం వ్యాసుల వారు మహాభారతాన్ని రచించాలి అనుకున్నారు. ఆయన చెప్పే భారతాన్ని అతివేగంగా వ్రాసే లిపికర్త కోసం చాలా ఆలోచించి చివరకు అందుకోగల సమర్థుడు విఘ్నేశ్వరుడే అని తలంచి వినాయకుని పిలిపించి, నువ్వు మహాభారతం వ్రాయడానికి అర్హుడివి నీవే అని కోరాడు. అప్పుడు వినాయకుడు, ఓ వ్యాసమునీంద్ర, నేను భారతం వ్రాసేటప్పుడు అతి వేగంగా వ్రాస్తాను. ప్రారంభించిన దగ్గర నుంచే ముగించు వరకు నా గంటం అనగా కలం ఆపకుండా వ్రాస్తూనే ఉంటాను. అప్పుడు మీరు కూడా అదే వేగంతో చెప్పాలి అని అన్నారు. అప్పుడు వ్యాసుడు కూడా సంతోషించి, అలాగున అయితే నేను చెప్పిన ప్రతి వాక్యాన్ని నీవు అర్థం చేసుకొని అవగాహన చేసుకొని చక్కగా వ్రాయాలి అని కోరారు. ఒప్పందం ప్రకారం వ్యాస విఘ్నేశ్వరులిద్దరూ మహాభారత రచన ప్రారంభించారు. అది ఎంత అద్భుతంగా ఉందో, ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని తరాలు గడిచినా ఈనాటికి కూడా వింటే భారతం వినాలి అనే సూక్తి ఉన్నది కదా. భగవద్గీత చెప్పినవారు శ్రీకృష్ణుడు, విన్నవారు అర్జునుడు అని అందరికీ తెలుసు. కానీ ఆ భగవద్గీత మహాభారతంలో చిన్న భాగమని, దానిని చెప్పినవారు వ్యాసురని, వ్రాసినవాడు వినాయకుడు అని కొందరికే తెలుసు. అనగా భగవద్గీత ప్రప్రథమంగా వినాయకుని గంటం నుండి జాలువారినదే అని మనం గ్రహించాలి. అంత మహా గొప్పవారు విఘ్నేశ్వరుడు. ఓం గం గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు.